మహాత్మా గాంధీజీ అహింస మార్గ ఆచరణీయమని రాజమహేంద్రం రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఇక గాంధీజీ జయంతిని పురస్కరించుకున్న ఆయన దానవాయిపేటలోని చిన్న గాంధీ సెంటర్ అలాగే నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కంబాల చెరువు వద్ద ఉన్న గాంధీజీ విగ్రహాలకు కూటమి నాయకులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ సత్యాగ్రహమే ఆయుధంగా తెల్లదొరలతో అలుపెరగని పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన గాంధీని నిత్యం స్మరించుకోవాలని, ఇక ఆయన అహింస అనే ఆయుధాలను పక్కన పెట్టి కొల్లాయి గట్టి చేత కర్ర బట్టి నూలు వడికి మురికి వాడులు శుభ్రం చేసి అన్ని మతాలు కులాలు ఒకటని చాటి చెప్పిన బాపూజీ దశలోనే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలారించారని, స్వతంత్ర సమరంలో ఎన్నోసార్లు జైలుకెళ్లిన గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం, విదేశీ వస్తు బహిష్కరణ, సహాయ నిరాకరణ, క్విట్ ఇండియా లాంటి అనేక ఉద్యమాలతో ఆంగ్లేయులను గడగడలాడించిన వ్యక్తి ఆయన అని. ఇక ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.